సినిమాలకు పవన్ కల్యాణ్ గుడ్ బై. జనసేన అధినేత Pawan Kalyan తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అంతేకాకుండా ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలక శాఖలు అప్పగించారు. జనసేనానికి కీలక శాఖలు అప్పగించడంతో ఆయన బాధ్యత మరింత పెరిగినట్టు అయింది. అయితే ఆయన ఇక మీదట సినిమాల్లో నటిస్తారా లేదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అయితే సినిమాల విషయంలో Pawan Kalyan ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.